ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త అలజడి మొదలైంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, మారుతున్న ప్రజల నాడిని గమనిస్తుంటే రాబోయే రోజుల్లో సంచలన మార్పులు తథ్యమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా వెలువడుతున్న కొన్ని సర్వే నివేదికలు అధికార కూటమిలో తీవ్ర కలకలాన్ని రేపుతున్నాయి. ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి పట్ల పెరుగుతున్న సానుభూతి, ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల్లో వ్యక్తమవుతున్న అసహనం వైరైసి జగన్ గ్రాఫ్ మరం అమాంతం పెరిగినట్లు ఈ సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్కువ సమయంలోనే కీలక హామీలు అమలు తడబడడం ప్రజల్లో అసంతృప్తికి ప్రధాన కారణమని తెలుస్తుంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు కొనసాగింపే నీడి నీలినీడలు కమ్ముకోవడం, నిత్యావసర ధరలు పెరుగుదల వంటి అంశాలు సామాన్య ఓటర్లను మళ్లీ పాత ప్రభుత్వం వైపు చూసేలా చేస్తున్నాయి. తాజాగా ఒక జాతీయ సంస్థతో పాటు కొన్ని ప్రాంతీయ విశ్లేషణ బృందాలు నిర్వహించిన రహస్య సర్వేలో జగన్ మోహన్ రెడ్డి మళ్లీ టాప్ ప్లేస్లోకి వచ్చినట్లు సమాచారం. గడిచిన ఎన్నికల్లో కూటమికి భారీ మెజారిటీ వచ్చిన నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు పరిస్థితులు తారుమారయ్యాయని, అక్కడ వైసీపీ అనూహ్యంగా పుంజుకుందని ఈ లెక్కలు చెబుతున్నాయి. ఈ సర్వే నివేదికల ప్రకారం దాదాపు నూట ముప్పైకి పైగా నియోజకవర్గాల్లో జగన్ హవా స్పష్టంగా కనిపిస్తుంది. రాయలసీమతో పాటు కోస్తా ఆంధ్రాలోని కీలక జిల్లాల్లో కూడా కూటమి అభ్యర్థుల పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్లు సంచలన గణాంకాలు వెలుగులోకి వచ్చాయి. జగన్ పాలనలో జరిగిన అభివృద్ధి కంటే ప పంపిణీ జరిగిన సంక్షేమ పథకాలే ఆయనకు ఇప్పుడు శ్రీరామ రక్షగా మారాయి. పేదల ఇళ్ల పట్టాలు పంపిణీ, అమ్మఒడి, రైతు భరోసా వంటి పథకాలు నిలిచిపోవడం లేదా ఆలస్యం కావడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు జగన్ను మళ్లీ కోరుకుంటున్నారని ఈ సర్వేలు విశ్లేషిస్తున్నాయి. మరోవైపు కూటమిలోని మూడు పార్టీల మధ్య సమన్వయం లోపం కూడా జగన్కు కలిసి వచ్చే అవకాశం మారింది. దాదాపు పదవుల పంపకాల నుంచి క్షేత్రస్థాయిలో కేడర్ మధ్య గొడవల వరకు అన్నీ కూటమిని బలపరుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఏ సర్వే చేసినా జగన్ పేరు విన వినబడడం కూటమి నేతలను నిద్ర లేకుండా చేస్తుంది. సోషల్ మీడియాలో కూడా జగన్కు మద్దతుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రజా మద్దతు విషయంలో జగన్ మళ్లీ అజేయుడిగా నిలుస్తారని, రాబోయే ఎన్నికల్లో ప్రస్తుత కూటమి చిత్తుగా ఓడిపోవడం ఖాయమని సర్వేలు సారాంశం. ఈ పరిణామాలు గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో త్వరలోనే పెను మార్పులు సంభవించడం ఖాయమని స్పష్టమవుతుంది. రాబోయే రోజుల్లో ఈ రాజకీయ సమీకరణాలు ఏ విధంగా మారుతాయో వేచి చూడాలి. ఈ సర్వేల ఫలితాలు మరియు రాజకీయ విశ్లేషకులకు సంబంధించి మీకు ఏమైనా అనుభవ వివరాలు కావాలా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం తప్పకుండా చేయండి. లైక్ మర్చిపోకండి.